Hello food lovers, welcome to my channel. ఈరోజు మనం గట్టి పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు 4 ఆనియన్స్ అండి. వీటిని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి, పెద్ద పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. వీటిని ఇలాగా విడివిడిగా చేసుకోవాలండి ఆనియన్స్ని. కరివేపాకండి, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆనియన్లో వేసి బాగా కలపాలి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలండి. ఈ పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా ఆనియన్స్ కరివేపాకులు వేసుకోవాలండి. వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్కి పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. దాని తర్వాత 2 టీ స్పూన్స్ కారం అండి, 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలండి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి, కలర్ కోసం బాగుంటుంది. అండ్ దీని తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇది బాగా టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం వేసుకుంటాము. దీని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి మిక్స్ అయ్యేలాగా. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చిలకరించుకుంటూ బాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. వీటన్నిటిని బాగా కలిసేలాగా చేయాలి. మరి జారుగా కూడా కలుపుకోకూడదు, మరి గట్టిగా కూడా కలుపుకోకూడదు. స్మూత్గా ఉండాలి పిండి అండ్ అలా గట్టిగా కూడా ఉండాలి. ఆనియన్కి పట్టుకొని ఉండాలండి పిండి అంతా. అలా కొంచెం కలుపుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి, అప్పుడే తొందరగా కలిసిద్ది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా ముక్కకి పట్టి ఉండాలి పిండి కొంచెం లైట్ లైట్గా. అండ్ ఒక 10 నిమిషాలు పిండి నానాలండి. ఇంతలోకి మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి, చూసుకుంటున్నాం కదా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ఆ పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇది నేను మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే తను ప్రిపేర్ చేశారు మా కోసం. మా పిల్లలు బాగా ఇష్టపడి తిన్నారండి. మీకు కూడా చూపిద్దామని ఈ చిన్ని ప్రయత్నం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా కుదిరినాయండి, కలర్ కూడా బాగా వచ్చింది కదా. ఇలా మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకుందామండి. మొత్తం ఫ్రై అయ్యాక ఈ సౌండ్ కూడా భలే వస్తున్నాయి కటకటమంటూ. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి తినండి. చాలా ఈజీ రెసిపీ, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అండి ఫ్రై చేసుకుని దాని మీద గార్నిష్ చేసుకుంటున్నాం అండి. పిల్లలు అసలు ఆగట్లేదండి. చాలా బాగా కుదిరింది కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉందండి. మనకి టేస్ట్ కూడా అలాగే కుదిరింది, అచ్చం అలాగే కుదిరిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.